హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. నేను మీ ramadevi muchatlu. మన ఛానల్ కొత్త చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి, మిస్ కాకుండా మన వీడియోలు చూడుర్రి, లైక్ కొట్టుడు అయితే మర్చిపోకుర్రి. అసలు ముచ్చట ఏంటంటారా, ఇవాళ మొత్తానికైతే ముసురు పడుతుంది. ఆల్రెడీ నాలుగు రోజుల నుంచి పడుతూనే ఉన్నది, అదైతే మీకు ఎరికే కదా. ఇవాళ ముచ్చట ఏంటంటే మా వారైతే సరపిండి పెట్టమని మొన్నటి నుంచి అడుగుతాను. ఇవాళ అయితే సరపిండి పెడుతున్నా. తెలంగాణలో ఆడిపోరగాళ్ళకు రాని పని అంటూ లేదని అంటారు కదా, సరపిండి మాత్రం ఇంకా ఏకదం పెడతారు తెలంగాణ ఆడిపోరగాళ్ళు అయితే. తెలంగాణలో అంటే అట్లుంటుంది. కానీ ఎట్లా పెడతానో నా స్టైల్లో మీకైతే చూపిస్తా, ఒకసారి రాండి మళ్ళీ. ఇదిగో పిండి, పిండి గిన్నె కాడ పట్టించుకొచ్చిన పిండి, రేషన్ షాప్లో వచ్చిన బియ్యం ఇవే. నిన్న మా వారైతే పిండి పట్టించుకొచ్చింది. ఓకేనా? చూసిరు కదా, పిండి అయితే తయారు పెట్టుకున్నా. మొత్తానికైతే ఇగో అంగట్ల తెచ్చిన ఉల్లికాడలు తెలుసు కదా, ఉల్లిగడ్డ ఆకులు, కళ్యమాకు, కాకపోతే జర నల్లగా అయింది. నాలుగు రోజులు నాలుగైదు రోజులు అవుతుంది తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి. అటెనకనైతే ఉల్లిగడ్డ చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. మొత్తానికి ఇవన్నీ ఇందులో వేసేయాలి. సో ఉల్లిగడ్డలు అయితే ఇట్లా మంచిగా నలిచి వేసుకోరు, మంచిగా తింటా అంటే దవడ కింద వస్తుంటే మస్తు ఉంటుంది అన్నట్టు. ఇలా అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇక అటెనకనైతే చూసిరు కదా, డిమార్ట్లో తెచ్చిన సామాను పల్లీలు, ధనియాలు, శనగపప్పు ఇవి మాత్రం ఇందులో వేసుకుంటున్నాను. చూడండి. చెప్పండి, ఈరోజు వర్షం పడుతుంది కదా, మీ ఇంట్లో ఏం చేశారో చెప్పండి అది కూడా. ఇక ఇది వచ్చేసి మా అత్త పంపించిన కారం, కారపొడి ఇది వేసుకుంటున్నా ఇప్పుడైతే ప్రజెంట్. చూడండి, కొంచెం కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు జర్రంత నోరుకి రుచి తగిలేటట్టే వేసుకోర్రి. ఎందుకంటే మన తెలంగాణలోకి జర కారం ఉంటే ఇంకా మస్తు ఉంటుంది కదా, అదన్నట్టు ముచ్చట. కారపొడి జర మంచిగానే వేసుకోర్రి. ఇక ఇదైతే డిమార్ట్లో తెచ్చిన ఉప్పు అబ్బా, ఈ ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఓకేనా? చాలు, సైజు చూసి వేసుకుంటా మళ్ళీ తర్వాత కావాలంటే, ఎందుకంటే ఎక్కువైందంటే ఇక నా ఈ పిమానం అవుతుంది. ఇక ఇది వచ్చేసి ఇది కూడా డిమార్ట్లో జీలకర్ర, జీలకర్ర అయితే వేసుకుంటున్నా. జర జీలకర్ర చాలా వేసుకోరు, కమ్మ వాసన వస్తుంది. ఇక అటెనక ఇక ఉప్పు, సారీ పసుపు, పసుపు సుత్తారా, పసుపు వేసుకోర్రి. ఎవరైనా హోటల్ పెట్టాలనుకుంటే నా వీడియో చూసి హోటల్ కూడా పెట్టుకోరు. సరపిండి, సరపిండి హోటల్, సరపిండి తెలంగాణ స్పెషల్ సరపిండి అని పెట్టుర్రి. ఇంకా అసలు ఆయన వేయకపోతే ఎట్లుంటుంది, దాని టేస్టే మారిపోతుంది ఇది వేయకపోతే మాత్రం. ఇదైతే వచ్చేసి అల్లం ఎల్లిగడ్డ, ఇది కూడా నూరి వారం రోజులు అవుతుంది, ఇంట్లో ఉన్నది వేస్తున్నా ప్రజెంట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ ఇక మనమైతే ఇక మొత్తానికైతే ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఎట్లా కలుపుకోవాలో తెలుసా? ఇప్పుడు మొగోళ్ళ మీద ఎవరికైనా కోపం ఉన్నదనుకో, వాళ్ళను ఎట్లా వేయాలని అంటే అట్లా అన్నట్టు ఆ కోపం ఎట్లుంటుందో ఆ ప్రెస్టేషన్ మీద అయితే మనమైతే ఏ పిండి కలిపినా అదే కోపం మీదనైతే కలుపుకోవాలి. అట్లయితేనే కమ్మ అంతా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అట్లనే అదే మొగోళ్ళకి తినబెట్టినప్పుడు కూడా బాగుంటుంది టేస్ట్. ఓకేనా? ఇలా మొత్తానికైతే మొత్తం అన్నీ కలిపి మంచిగా కలుపుకోర్రి. తెలంగాణలో సరపిండి చాలా ఫేమస్ కదా. అవ్వగారింటికి ఆడపిల్లలు పోయినా కూడా తిననీకి ఏం చేయాలి బిడ్డ అంటే ఫస్ట్ యాదకి వచ్చేదైతే సరపిండేనబ్బా, తర్వాతనే అప్పాలు, అప్పాల తర్వాత నాకైతే సరపిండి అంటే బాగా ఇష్టం. అట్లనే ఇంకా మా ఆయనకి ఇంకా ఇష్టం కదన్నట్టు ముచ్చట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఇక నేనైతే పిండి విసుకుతా చూడుర్రి. మంచిగా చెమ్మడన నీళ్ళు పోసుకోవాలి. అవుగా నేను ఇంకోటి వేసుడు మర్చిపోయినా, నువ్వులు వేసుకోవాలి. నా దగ్గర నువ్వులు లేవు, మొన్న డిమార్ట్ పోయినప్పుడు మర్చిపోయి ఉంటిని. ఇక నువ్వులు ఒక్కటి తీసుకురాలేదు. ప్రజెంట్ నువ్వులు అయితే ఎత్తలేను. ఓకేనా? వాటర్ పోసుకోవాలి తగినన్ని, మంచిగా విసుకోవాలి. మంచిగా పాట పాడుకుంటా ఎంజాయ్గా ఏర్రి, మంచి టేస్ట్ వస్తాయి మీకు కూడా. ఒక పాట పాడతా మీకోసం అయితే. ఏం పాట అంటారా? ఇది మా ఇంటి భోజనంబు, విందైన వంటకంబు, ఇవాళ మాకు విందు, అహహ మా వారికి ముందు, అహహ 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 ఓహోహోహోహో ఓహోహోహోహో. ఇంకో పాట పాడతా ఫ్రెండ్స్. అదేం పాట అంటే నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు వచ్చింది. ఆ పాట అయితే నాకు మస్తు ఇష్టం. ఓకేనా? పాడుతున్నా వినండి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినకయ్యింది, చినకై చిటపట పాటై, చిటపట పాటే తాకి నేల చిరగలగాలి చెట్టై, నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నువ్వే కావాలి, రాగాల నువ్వే రావాలి, అనురాగాల నువ్వే మోగాలి. ఆ పాట నచ్చినా నచ్చకున్నా ఇంతసేపటి దాకా చూసినందుకు thank you friends. మొత్తానికైతే అతి కష్టంగా పాడినా మరీ కష్టంగా మీరు కూడా వినే ఉండొచ్చు, అంతే కదా. అదన్నట్టు ముచ్చట. మొత్తానికి అయితే పిండి విసుకుడు అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకొక పాట పాడన్నా ఉట్టిగా ముచ్చట పెట్టే బదులు. చిన్నగా ఉన్నప్పుడైతే ఒక ముచ్చట చెప్తా మీకు. చిన్నగా ఉన్నప్పుడు సరపిండి పెట్టుకొని తెల్లారంగా మిగిలిన సరపిండి చాయలో వేసుకొని ముంచుకొని తింటా అంటే ఉంటుంది నా సామిరంగా. ఏమన్నా టేస్ట్ ఉంటుందా ఇవాళ పెట్టిన సరపిండి రేపు ఉంటే? అట్లా అన్నట్టు ముచ్చట. సరపిండి అంటే కొంత పానం. నూనె ఎంత మంచిగా పోసుకుంటే అంత కమ్మగా టేస్ట్ అవుతుంటుంది.
చూసిర్రా, ఫస్ట్ గిన్నెకైతే కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది. ఇలా ఇక ఇట్లనే ఒత్తుకోర్రి మంచిగా. ఇట్లనైతే పొక్కలు పెట్టుకోర్రి, ఎందుకంటే మన గిన్నె కాలిందా లేదా సరపిండి మంచిగా ఉడికిందా లేదా అనేసి తెలుస్తుంది. ఇక గిట్లనైతే గ్యాస్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి. మంచిగా సన్న సెగ మీద కాల్చుకోర్రి, సూపర్ టేస్ట్ అయితే అవుతుంది సరపిండి. కానీ ఈ సరపిండి పెట్టినప్పుడు అయితే నాకైతే ఒకళ్ళు యాదికొస్తారు, ఎందుకంటే ఫస్ట్ నేను టేస్ట్ చూసింది అయితే మా బాపమ్మ చేయితోటి టేస్ట్ చూసిన. ఎందుకంటే ఆమె ఎట్లా పెట్టు అది కమ్మ ఉండేది సరపిండి, మా నాయనమ్మ అన్నట్టు. మా నాయనమ్మ అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు లేదు, ఎందుకంటే మా తాత చనిపోయిన కొన్ని రోజులకే మా నాయనమ్మ కూడా చచ్చిపోయింది అనమాట. కాకపోతే ఏంటంటే ఇక అప్పుడప్పుడు యాదికొస్తుంది సరపిండి తిన్నప్పుడు అయితే మా బాపమ్మ యాదికొస్తుంది. ఆమె చేయితోటి ఏం చేసినా సరే కానీ, పచ్చి పులుసు చేసినా సరే, చింతపండు తొక్కు నూరినా సరే కానీ మస్తు టేస్ట్ ఉండేది మా నాయనమ్మ చేతితోటి అయితే. ఈ వీడియో తరపున అయితే మా నాయనమ్మను యాదికొచ్చిందిలా మీకు కూడా చెప్తున్నా మా నాయనమ్మ గురించి. ప్రజెంట్ ఇక మా నాయనమ్మ అయితే మా తాతతో డ్యూయట్ చేస్తుండొచ్చు ఈ వర్షాకాలంలో అయితే. ఇక నేనైతే మా ఇళ్ళల్లో అయితే అంటారు ఇలా, నేనైతే మొత్తం మా నాయనమ్మ లెక్కనే ఉంటానట, మా నాయనమ్మ పోలికలే నాకు వచ్చినాయని అయితే అంటారు. అది అన్నట్టు ముచ్చట. కొద్దిగా మా నాయనమ్మ అంటే బాగానే ఇష్టము. పాపం మా నాయనమ్మ అప్పుడెప్పుడో కొనిచ్చిన గాజులు కూడా నేను ఇంకా దాపెట్టుకున్నా మా నాయనమ్మ గుర్తుగా. అదన్నట్టు ముచ్చట. మా నాయనమ్మ అంటే మాకు మస్తు పానం అన్నట్టు. ఇక మొత్తానికైతే మా నాయనమ్మ చేతితోటి తిన్న సరపిండి అయితే టేస్ట్ మీకు కూడా చూపిస్తున్నా కదా, చూసిర్రు కదా, గిదన్నట్టు ముచ్చట. మొత్తానికి మీరు కూడా ఈ వానకైతే పిండి పట్టించుకొని రాండ్రి, మంచిగా సరపిండి చేసుకొని తినుండ్రి, కమ్మ ఉంటుంది, కడుపులో కూడా ఫ్రీగా ఉంటుంది. అవును, మలబద్ధకానికి ఇది కూడా బెస్టే అన్నట్టు. సరపిండి చేసుకొని తినుర్రి, సాఫ్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇర్రి, ఖచ్చితంగా మర్చిపోకుర్రా బా. మన ఛానల్ కొత్త చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి.